నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది హంపయ్య సమాధి, గుల్లెపాలెం హంపయ్య సమాధి. మరి మహనీయుల గురించి మాట్లాడుకోవడం చాలా అరుదుగా కనిపిస్తోంది. దుర్మార్గుల గురించి మాట్లాడుకోవడం ఎక్కువగా కనిపిస్తుంది మన సమాజంలో. దుష్టులు, దుర్మార్గులు, అరాచకం శక్తులు వాళ్ళు చేసే అన్యాయాల గురించి ప్రస్తావిస్తారు. కానీ ప్రజలకు మంచి చేసి న్యాయం కోసం పోరాడి ప్రాణాలను అర్పించినటువంటి వారి కోసం మాత్రం మనుషులమైనటువంటి మనము మాటలు మాట్లాడడం లేదు. మరి ఇంత చెబుతున్నా మరి ఈయన ఎవరు అంటారా? 1893వ సంవత్సరంలో గుంతకల్లు సమీపంలోని గూల్లెపాలెం గేటు వద్ద రైల్వే ఉద్యోగిగా ఉంటూ గేట్ కీపర్గా ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. ఆ రోజు యూరోపియన్కి చెందినటువంటి సిపాయిలు మరి ఆ దారిలో అలా వెళ్తూ మరి చేనులో పనిచేసుకునేటువంటి ఇద్దరు మహిళలను పట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఆ యొక్క మహిళలు మరి ప్రాణాన్ని కాపాడు కోసం హంపయ్య ఉన్నటువంటి ఈ యొక్క గేట్ వద్ద ఉన్నటువంటి రూములోకి వెళ్ళి దాక్కున్నారు. వీరిని గమనించినటువంటి గుల్లెపాలెం హంపయ్య మహిళలకు రక్షణగా నిలబడ్డాడు. మహిళలకు రక్షణగా నిలబడడంతో ఆవేశం పడ్డ సిపాయిలు గుల్లెపాలెం హంపయ్యను కాల్చారు, గన్నుతో కాల్చారు. అప్పుడు స్పృహలోకి కోల్పోయినటువంటి గుల్లెపాలెం హంపయ్యను ఎద్దుల బండిలో గౌతమిపురి, గతంలో ఉన్నటువంటి గౌతమిపురం, ప్రస్తుతం ఉన్నటువంటి గుత్తి ఆసుపత్రికి తరలించారు. మరి ఆయన చికిత్స పొందుతూ 1893వ సంవత్సరం అక్టోబరు 5వ తారీఖు చనిపోయారు. 4వ తారీఖు గాయపడ్డారు. అదే రోజు రాత్రి ఆసుపత్రిలో చేర్చారు. 5వ తారీఖు చనిపోయారు. అంటే అక్టోబర్ 5వ తారీఖు రేపు మృతి చెందాడు. కానీ ఈరోజు ఆయన యొక్క స్మృతిగతులు జ్ఞాపకం తెచ్చుకోవడానికి కొందరు కార్యక్రమాన్ని, ఆయన యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ విషయంలో చూస్తే మరి ఘాటు స్థానంలో ప్రక్కన షెల్టర్లు వేయడం, ఘాటు ఉన్న ప్రాంతాన్ని కనీసం మొక్కలు నాటకపోవడం సర్వసాధారణమైపోయింది.